హలో ఫ్రెండ్స్, నేను మా family inavolu mallana స్వామి జాతరకు వెళ్తున్నాం అనమాట. మా ఇంట్లో ఏ పండుగ అయినా ఏ దేవత దగ్గరికి వెళ్ళాలన్నా కొన్నా కానీ ఫస్ట్ మేము ఉప్పలమ్మ దేవికి పూజ చేసినాక కొబ్బరికాయ కొట్టినాకనే మేము వేరే ఏ దేవుని దానికైనా మా ఇంట్లో పండుగలైనా స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ పూజ కానీ మేము ఏ పండుగ స్టార్ట్ చేయము. మా ఇంట్లో ఏ దేవుని దగ్గరికి ఇట్లా మేము వెళ్ళమన్నమాట. ఇది మా సెంటిమెంట్ అట్నే ఉంది. మా అమ్మ వీడు కొబ్బరికాయ నీళ్ళు తాగమని ఇస్తుంది, నేను వద్దనేసరికి మళ్ళీ మా అమ్మ తాగుతుంది. ఇది మా బెంజ్ కారు. ఈ బెంజ్ కారులోనే మేము inavolu mallana స్వామి జాతరకి వెళ్తాం అనమాట. మాది రాయగిరి నుంచి అక్కడికి inavolu mallana జాతరకి 80 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మొత్తం నేనే డ్రైవ్ చేసిన వెహికల్ 1.5 అవర్స్లో కంప్లీట్ చేసేసినాం జర్నీ. మా నాన్న బండికి పూజ చేసి కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. ఎందుకంటే మనం దేవత దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం క్షేమంగా వెళ్ళాలని బండికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకుంటే మనం క్షేమంగా వెళ్తామని జర నమ్మకం అనమాట. ఎందుకంటే బండే మెయిన్, బండి ఎక్కడ ట్రబుల్ ఇచ్చినా మనం అక్కడనే ఆగిపోవాల్సి వస్తుంది. అందుకనే మన సాంప్రదాయం ప్రకారం ఫస్ట్ ఎక్కడ ఏ దేవుని దగ్గరికి వెళ్ళినా పూజ అనేది కన్ఫామ్గా చేస్తారు. అందులో భాగంగా మా డాడీ గిట్లా చేస్తుండు పూజ. ఇక నేను కారు తీస్తున్నాను అనమాట. కారు తీసి స్టార్ట్ చేసి వెళ్తూనే ఉంటాం. నాకు కార్ డ్రైవ్ లైసెన్స్ ఉందనమాట. నాకు లైసెన్స్ వచ్చి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. కొంచెం డ్రైవ్ చేయంగానే మా దుర్గమ్మ గుడి వచ్చింది. మా ఊరు దుర్గమ్మ గుడి రాగానే ఇక్కడ ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం అనమాట. అప్పుడే వచ్చేసినాము. ఇది మేము కరుణాపురం దగ్గర యూటర్న్ చేసుకొని వచ్చి రైట్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ 15 కిలోమీటర్సే ఉంటుంది. జస్ట్ నేను 1.5 అవర్లో వచ్చేసినాం అనమాట. జస్ట్ అంత ఫాస్ట్ ఏం రాలేదు, మరి 70-80 స్పీడ్లో వచ్చేస్తేనే వచ్చేసినాము. ఇప్పుడు నేను క్యాన్ మోస్తున్నా. ఇప్పుడు మనిషి మూట పట్టుకొని ఇక బయలుదేరినాం అనమాట. మా తమ్ముడికి ఇట్లా ఒక మూట పట్టుకుండు, వీడియో తీయమన్నాడు. మూట పట్టుకొని వీడియో తీస్తుండు. నాకు బరువైంది క్యాను, కొంచెం దూరం నడవగానే మళ్ళీ మా తమ్మునికి ఇచ్చిన తర్వాత మా తమ్మునికి ఇట్లా బరువు అవుతుందని ఒక ఐడియా వచ్చి తువ్వాలు అట్లా కట్టుకొని అట్లా తీసుకుని పోయినాం అనమాట. అప్పుడు సింపుల్ అయిపోయింది. ఇక్కడ గేట్ కొంచెం తెరవంగానే రైట్ సైడ్లో మాకు షెడ్లో మంచి ప్లేస్ దొరికింది. అక్కడైతే పరదేసినాము. పరదేసి జరసేపు కూర్చున్న తర్వాత అటుకులు అయితే వేసిందనమాట మా అమ్మ. ఇక్కడ తింటే అందుకైతే మనిషిని అటుకులు బుక్కినాము. బుక్కిన తర్వాత ముచ్చట్లు పెట్టుకుంటే బుక్కినాము. ఇక మా నాన్న గిట్ల చెప్తున్నారు అనమాట. అన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ మంచిగా ముచ్చట్లు మాట్లాడుకుంటా ఇక రేపటికి కావాల్సిన కూరగాయలన్నీ చుంచుతుర్రు. ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ రేపు పొద్దుగాల మళ్ళీ ఇబ్బంది కాకుండా అన్నీ ఇప్పుడే ఇస్తుర్రు. అయితే నేను మా తమ్ముడు ఇగో గుడి చుట్టూ తిరుగుద్దామని స్టార్ట్ అయినాము. తిరుగుతున్నాము. అన్నీ ఎక్కడ చూసినా బోనాలు వెళ్తుర్రు, కథలు చెప్తుర్రు, మొత్తం ఫుల్ సందడి ఉంది. నాకు అక్కడ కూర్చున్నప్పుడేమో చలి చలి పెట్టింది, కానీ ఎప్పుడైతే బయట తిరుగుతున్నానో అప్పుడు మాత్రం చలి ఏం పెట్టలేదు, వేడిగా ఉంది. అంతే అనమాట. మనం బయట తిరిగితే ఎందుకంటే మంది ఎక్కువ ఉంటారు కదా, పబ్లిక్ ఎక్కువ ఉండే వరకు మనకి చలి అన్నది పెట్టదు.
చలి అసలే పెట్టదు, మొత్తం వేడిగా ఉంది. ఇక్కడ ఇట్లా బోనాలు డ్యాన్సులు చేస్తుర్రు. ఇక్కడ ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ జెయింట్ వీళ్ళు, ఇక్కడ గేమ్స్ దగ్గరకు వచ్చిన అనమాట. ఇది షూటింగ్ మన వల్ల కాదు, నాకు ఇవంటేనే భయం. ఈ గేమ్ ఇట్లా వేస్ట్. ఆ కింది చెక్క టేబుల్ అయినా ఇవి చెక్క చేస్తారు, అది ఉత్తిగానే ఎగిరిపోతుంది. నేనైతే ట్రై చేయలేదు, ట్రై చేయను ఇట్లా. ఇలాంటి గేమ్స్ నేను ఎంకరేజ్ చేయను, వేస్ట్. నా ముందట మస్తు మంది వేసారు, ఒక్కరికి ఇట్లా రాలే. ఇది ఇంకా ఇంకా వేస్ట్ గేమ్ అనమాట. ఇది మనం 50 రూపీస్ వేస్తే 6 బాల్స్ ఇస్తాడు. ఆ 6 బాల్స్ అవి ఉన్నాయి కదా, అందులో నెంబర్స్ ఉన్నాయి 1 to 6 వరకు ఉన్నాయి. ఆ 6 బాల్స్ వేయాలి మనము. వేస్తే ఆ నెంబర్లు అన్నీ యాడ్ చేస్తాడు. యాడ్ చేస్తే ఆడు వచ్చిన నెంబర్ మీద ఉన్న గిఫ్ట్ ఐటమ్ మనకి ఇస్తాడు అనమాట. 36 ఒకటే మంచిది ఉంది, కానీ 36 ఎవరికి రాదు, ఎందుకంటే 6 times 6 పడ్డు ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ కాబట్టి. ఇగో జెయింట్ వీళ్ళు, ఇది చిన్నపిల్లలు ఎగిరేది, డ్యాన్స్ చేసేది అనమాట. అది చిన్నపిల్లలు 2-3 years kid, 5 years kid అయితే అది ఆడుకోవాలి. ఇదైతే ఇంట్రెస్టింగ్ ఉంది, మంచిగా తిరిగింది, వాళ్ళకైతే దమ్మైంది. ఒక ఆమె మాత్రం ఇట్లా కింద మొత్తం కళ్ళు మూసుకొని ఇట్లా ఉరిగిపోయింది వేరే వాళ్ళ దిక్కు. చాలా ఫాస్ట్ పెట్టిన నేను ఈ వీడియో, మీరు చూస్తారని. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ బతుకమ్మ ఆడుతుర్రు. ఈ వీడియో చూసిన చూడండి, ఇట్లా మంచిగా బతుకమ్మ ఆడుతుర్రు అనమాట ఇక్కడ. ఇంకా ఫైనల్లీ నేను మా ప్లేస్ దగ్గరకు వచ్చి మా వాళ్ళు అందరూ వండుకుర్రు. ఇక నేను ఇట్లా పండుకున్నా. బ్యాడ్ లక్ ఏంటంటే నాకు ఈరోజు 1 అవర్ నిద్రపోయినా అనమాట. కళ్ళు మాత్రం మస్తు గుంజినాయి, నాకు నిద్రనే పట్టలే. పక్క వాళ్ళు మొత్తం సౌండ్ చేస్తుర్రు. 4 o'clockకి లేచి తయారైనాం అనమాట. 5 అయింది తయారయ్యే వరకు. ఇక్కడ నేను ఫోటో తీస్తున్నా మా వాళ్ళని. ఫోటో తీసుకొని ఇట్లా దర్శనానికి బయలుదేరినాం అనమాట. 5 o'clockకి బయలుదేరినాము. వీడియో క్లారిటీగా రావాలని ఫ్లాష్ ఆన్ చేసి తీసిన, మంచిగానే వచ్చింది వీడియో అన్నది. ఇక మేము బయలుదేరినాము, ఇక దారిలో ఉన్నాము. ఇక టికెట్ ఎట్లా తీసుకోవాలని ఆలోచిస్తున్నాము. ఫ్రీగా వెళ్ళాలా, 50 రూపీస్ టికెట్ వెళ్ళాలా, 100 రూపీస్ టికెట్ వెళ్ళాలా అని ఆలోచించి 50 రూపీస్ టికెట్లో వెళ్ళినాము. ఇదే మేము చేసిన పెద్ద మిస్టేక్. అందరూ 50 రూపీస్ టికెటే తీసుకుర్రు, ఫ్రీగా వెళ్ళిన వాళ్ళే ఫాస్ట్గా వెళ్ళిపోయారు. 50 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకంటే 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు ఇట్లా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మేము ఇక్కడ మళ్ళీ భ్రమరాంబ దేవి ఆలయం దగ్గర దర్శనం చేసుకొని ఇక్కడ ఫొటోస్ దిగినాం అనమాట. అక్కడ ఫొటోస్ దిగుడు వీలు కాలే మాకు, ఎందుకంటే అక్కడ ఫొటోస్ దిగుతుంది అంత ప్లేస్ మంచిగా లేదు. తర్వాత వచ్చి మల్లన్న దేవునికి మా అమ్మ ఇక్కడనే పెట్టింది బోనము. ఇక ఎల్లమ్మ దేవుని దగ్గరికి తీసుకుపోతున్నాము. తీసుకొస్తే మా చెల్లి ఎత్తుకుంటున్నది, ఎత్తుకుంటుంటే మా అమ్మ తీసుకొస్తుంది. తీసుకొచ్చి మా చెల్లి నెత్తిలో పెట్టింది అనమాట బోనము.
మేము ఎప్పుడు ఆ మల్లన్న స్వామి దగ్గరకు వచ్చినా బోనం పక్కా చేస్తాము. మల్లన్న స్వామికి చేస్తాము, ఎల్లమ్మ దేవికి భోజనం పక్క బోనం పక్కా చేస్తాము మేము. ఇది మేము లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వస్తున్నాము. ప్రతి ఇయర్ వస్తాము sankranthi కి. sankranthi రోజు కాకపోయినా, sankranthi అప్పుడు కాకపోయినా వన్ మంత్ బిఫోర్ ఆఫ్టర్ పక్కా వస్తాము. వన్ మంత్ లోపు బిఫోర్ ఆర్ ఆఫ్టర్ ఎప్పుడైనా వస్తాము. తర్వాత బోనం పెట్టిన తర్వాత లంచ్ చేస్తున్నాము. నేను, మా అమ్మ. మా అమ్మ చిక్కుడుకాయ కూరలో ఫైవ్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేసి చేసింది. ఇక అందరం లంచ్ చేసి ఇక మళ్ళీ బయలుదేరినాం అనమాట. కొంచెం షాపింగ్ ఉంటే షాపింగ్ చేసి ఇక మళ్ళీ మూట ముల్లే అదురుకొని మళ్ళీ బయలుదేరినాము. ఇక చూడండి, మళ్ళీ మనిషి ఒకటి పట్టుకుని చూడు, అది నాకు బరువు అవుతుంది. మా ఊరికి ఇట్లా సేమ్ యాజ్ it is మళ్ళీ ఒక మూట పట్టుకొని వీడియో తీసిండు. ఇప్పుడు క్యాన్ అయితే బరువు లేదు, క్యాన్ అయిపోయింది, అంత ఈజీ అయిపోయింది. వచ్చేటప్పుడు మా వాడు డ్రైవింగ్ చేసిండు. Bye friends, please.